SundarakandaParayanam. సుందరకాండ పారాయణములో మనం ఈరోజు యాభై ఎనిమిదవ సర్గ హనుమంతుడు తను నెరవేర్చిన కార్యాన్ని చెప్పడం గురించి తెలుసుకుందాం. జై శ్రీరామ్. అప్పుడు జాంబవంతుడు, హనుమా, నువ్వు సీతని ఎలా చూశావు? ఆమె ఎలా ఉంది? ఆమె ఎడల క్రూరకర్ముడైన రావణుడు ఎలా ప్రవర్తిస్తున్నాడు? ఇదంతా చెప్తే తర్వాత మనం ఏం చెయ్యాలో ఆలోచిద్దాము. మనం కిష్కిందలో ఏమి చెప్పాలో ఏమి చెప్పకూడదో కూడా నిర్ణయించుకుందాము అని అడిగాడు. దాని మీద హనుమంతుడు శరీరమంతా పులకలు మొలకెత్తగా సీతను తలుచుకొని నమస్కరించి ఇలా చెప్పాడు ప్రారంభించాడు. సముద్రం అవతలి ఒడ్డుకు వెళ్ళడానికి మహేంద్ర పర్వతం మీద నుంచి నేను ఆకాశానికి ఎగరడం మీరందరూ చూసే ఉన్నారు. నేను ఎగిరి వెడుతూ ఉండగా సముద్రం నడుమ నాకు ఘోరమైన విఘ్నం తటస్థించింది. చూస్తుండగా కాంచన శిఖరాలతో నీటిలో నుంచి లేచి ఒక గొప్ప పర్వతం నాకు అడ్డు వచ్చింది. దాన్ని పిండి పిండిగా బద్దలు కొడితే గాని మనం ముందుకు వెళ్ళలేమని తోచింది. వెంటనే నేను నా తోకతో దాని శిఖరం నూరు వక్కలయ్యేటట్లు నూరు వక్కలయ్యేటట్లు కొట్టాను. అప్పుడు ఆ పర్వతం మనుష్య రూపంలో కొడుకా అని పిలిచి, నేను నీకు పినతండ్రిని, నీ తండ్రి నాకు మిక్కిలి స్నేహితుడు, నా పేరు మైనాకుడు, నేను సముద్రంలో ఉంటున్నాను. నాయన, పర్వతాలకు పూర్వము రెక్కలుండేవి. అవి తమ ఇష్టం వచ్చినట్లు ఎగిరి ఇష్టం వచ్చిన చోటల్లా వాలి లోకాలను బాధించేవి. అది సహించలేక పాకశాసనుడైన మహేంద్రుడు తన వజ్రాయుధంతో పర్వతాల రెక్కలు తెగ్గొట్టేశాడు. అప్పుడు నేనొక్కణ్ణి నీ తండ్రి అయిన వాయుదేవుని సాయంతో తప్పించుకున్నాను. నీ తండ్రి ఒక్క ఊపు ఊపి నన్ను ఈ సముద్రంలో పడేశాడు. అంచేత నేను బతికిపోయాను. ఇక ప్రస్తుతం రాముడు ధర్మాత్ములందరిలోనూ గొప్పవాడు, మహేంద్రునకు సాటి అయిన వాడు. ఆయనకి నేను కూడా సాయం చేయవలసి ఉంది అని చెప్పాడు. దాని మీద నేను జరగవలసిందంతా చెప్పగా ఆయన నాకు సెలవిచ్చి తన మనుష్య రూపం ఉపసంహరించుకొని పర్వత రూపంతో సముద్ర గర్భంలోకి వెళ్ళిపోయాడు. ఇదయ్యాక నేను మరింత వేగంతో ముందుకు బయలుదేరాను. వెళ్ళగా వెళ్ళగా సముద్రం మధ్య నాగమాత అయిన సురస నాకు అడ్డు తగిలింది. దేవతలు నిన్ను నాకు ఆహారంగా పంపించారు, చాలా కాలానికి దొరికావు, నిన్ను తినేస్తానంటూ ఆమె నోరు తెరుచుకుని వచ్చింది. నేను మొదట తెల్లబోయి తర్వాత ధైర్యం తెచ్చుకొని చేతులు జోడించుకొని దశరథ మహారాజు కొడుకైన రాముడు భార్య అయిన సీతతోనూ తమ్ముడైన లక్ష్మణునితోనూ దండకారణ్యానికి వచ్చాడు. అక్కడ రావణుడు సీతనెత్తుకపోయాడు. రాముని ఆజ్ఞ పొంది నేను రావణుని దగ్గరికి దూతగా వెడుతున్నాను. కనుక నువ్వు కూడా రామునకు సహాయం చేయడం ధర్మం కాదంటావా? సీతను చూసి ఆమె సంగతి రామునకు చెప్పి అప్పుడు నేను నీ నోట్లో పడతానని నచ్చ చెప్పాను. కానీ ఆమె అంగీకరించలేదు. నన్ను తప్పించుకొని ఎవడూ పోలేడు, ఇది నేను సంపాదించిన వరం అంటూ ఆమె తన నోరు పది ఆమడలు చేసుకుని తెరిచింది. నేను పదిహేను ఆమడలు పెరిగిపోయాను. అందుకు తగ్గట్టుగానే ఆమె నోరు పెంచుకుంది. వెంటనే నేను అంగుష్ట మాత్రున్నైపోయి ఆమె నోట ప్రవేశించి ఇవతలికి వచ్చేశాను. అప్పుడు ఆమె తన రూపం ధరించి, వానరోత్తమ, నీ సంకల్పము నీ ప్రయత్నము చక్కగా నెరవేరాలి. సుఖంగా వెళ్ళిపో, సీతారాములకు కలువు, నువ్వు సుఖపడు, నీ శక్తికి నేను సంతోషించానంది. దాని మీద ఆకాశ సంచారులు అందరూ నన్ను మెచ్చుకున్నారు. మళ్ళీ నేను బయలుదేరాను. ఇంకా వడిగా బయలుదేరాను. కొంత దూరం వెళ్ళేటప్పటికీ నా గతి మందగించిపోయింది. ఎటు చూసినా ఎవరూ కనబడరు. పరికిస్తే సముద్రంలో ఒక నీడ కనిపించింది. ఆ ఛాయ ఒక భయంకరాకారములో ఒక రాక్షసిగా మారి నవ్వుతూ, ఓరి వానరా, ఎక్కడికి వెడతావు? నిలు నిలు, చాలా కాలం నుంచి నాకు ఆహారం లేదు, ఇప్పటికి దొరికావు, రా, నిన్ను తినేస్తానంది. సరే అని నేను నా దేహం పెంచేశాను. అది తన నోరు పెంచుకుంది. ఇలాగా ఒకళ్ళని మించి ఒకళ్ళము పెరిగిపోయాక క్షణములో నేను సూక్ష్మదేహున్నై దాని కడుపులోకి వెళ్ళి దాని గుండెలు చీల్చి బయటికి వచ్చేశాను. దాంతో అది చచ్చి సముద్రంలో ఒక ద్వీపంలాగా తేలిపోయింది. మళ్ళీ నేను పురోగమించాను. దక్షిణ తీరం కనబడింది, పర్వతం కనబడింది. సూర్యాస్తమయం అయ్యేటప్పటికి నేను లంకలో అడుగుపెట్టాను. నన్నెవరూ చూడలేరు. కానీ ప్రళయమేఘం వంటి ఒక స్త్రీ మాత్రం నన్ను నిరోధిస్తే దాన్ని ఒక గుద్దుతో పడగొట్టేశాను. అందుకది భయపడి, నేను లంక పట్టణాధిష్టాన దేవతను, నీ చేతిలో ఓడిపోయాను. ఇక లంకలోనున్న రాక్షసులనందరినీ నువ్వు జయించేస్తావు అంది. నేను ఆ రాత్రి అంతా రావణుని అంతఃపురం పూర్తిగా వెతికాను. కానీ సీతమ్మ కనబడలేదు. చాలా దిగులు పడ్డాను. ఇంతలో నాకు అశోకవనం కనబడింది. అది చాలా గొప్ప వనం. దాంట్లో ఒక శింశుపా వృక్షం మీద కూర్చొని కలియ చూశాను. దానికి సమీపాన్ని ఒక బంగారపు అరటితోట అరటి తోట ఉంది. దాంట్లో సగం చిక్కిన ఒక సుందరి కనబడింది. పెద్ద పులుల మధ్య లేడిలాగా ఆమె క్రూర రాక్షస స్త్రీల మధ్య ఉంది. వాళ్ళు అనేకనేక విధాల తర్జన భర్జన చేస్తున్నారు. ఆ తల్లి సీతే. కొంతసేపటికి మంజీర ధ్వని వినబడింది. నేను నా శరీరం తగ్గించుకొని ఆ శింశుపా వృక్షం మీదే నక్కి కూర్చున్నాను. చూస్తుండగా భార్యలతో కూడా రావణుడు వచ్చాడు. వాణ్ణి చూడగానే సీత తోడలతో కడుపు, బాహువులతో స్తనాలు కప్పుకుంది. అయినా వణికిపోతూనే ఉంది. రావణుడు ఆమెకు వంగి నమస్కారం చేసి, సీత, నన్ను ఆదరించి చూడు, గర్వించి నువ్వు గౌరవించకపోతే మాత్రం రెండు మాసాలు చూసి తర్వాత నీ రక్తం తాగేస్తాను అని గద్దించాడు. కాని సీత అందుకు భయపడక, రాక్షసాధమా, నీ నిక్షాకుల నాథుడైన దశరథుని కోడలిని, రాముని భార్యను, నా విషయమై అవాచ్యాలు పలుకుతున్న నీ జిహ్వ పడిదే పడిపోదేమి? నువ్వు నా భర్త లేనప్పుడు దొంగలించి తెచ్చావు. నీ బలం చాలా స్వల్పం కనుకనే అలా చేశావు. నువ్వు రామునకు సాటిరావు. అతనికి సేవకుడుగా ఉండడానికైనా నీకు యోగ్యత లేదు. రాముడు ఎన్నో యాగాలు చేశాడు, సత్యవాది, యుద్ధప్రియుడు కూడా అని కఠినంగా మందలించింది.
అందుకు మండిపడిపోతూ సీతను దండించబోయాడు. కానీ వాని చుట్టూ ఉన్న స్త్రీలు హాహాకారాలు చేశారు. వారిలో మండోదరి అనే సుందరి ముందుకు వచ్చి అతనిని వారించి, సీత వల్ల నీకేమి సుఖము? నీ అంతఃపురంలో ఎందరో దేవకన్యలున్నారు, యక్షకన్యలున్నారు. సీత ఏ విధంగానూ నిన్ను ఆనందింప పెట్టలేదు. వారితో క్రీడించి సుఖించు అని సున్నితంగా మందలించి వాణ్ణి తీసుకుపోయింది. రావణుడు వెళ్ళిపోయాక అక్కడ కాపాలా ఉన్న రాక్షసాంగనులు చాలా దుర్భాషలాడారు, అల్లరి పెట్టారు. కానీ ఆమె వారి మాటలు గడ్డి పరకల కింద కట్టేసింది. దాంతో వాళ్ళు మరీ నీచంగా మాట్లాడారు. ఏమి చేసినా వారి ప్రయత్నాలు సాగకపోగా సంగతి అంతా వెళ్ళి రావణునితో చెప్పుకున్నారు. కొంతసేపటికి వాళ్ళు నిద్రకు ఉపక్రమించారు. అప్పుడు సీత రాఘవుణ్ణి తలుచుకొని చాలా దుఃఖించింది. అది విని వాళ్ళలో త్రిజట అనేది లేచి తన వాళ్లతో, సీతను కాదు మిమ్మల్ని మీరు వండుక తినండి. సీత ఎంతమాత్రమూ చెడిపోదు. ఆమె రాజర్షి జనకుని కుమార్తె, దశరథుని కోడలు. నాకిప్పుడు ఒక కల వచ్చింది. అది చాలా దారుణంగా ఉంది. అది తలుచుకుంటే ఇప్పుడు కూడా నా దేహం గగ్గురు పొడుస్తుంది. ఆ కలలో మన రాక్షసులకు వినాశనము, రామునకు జయము కనబడింది. రాముని బారిపడకుండా ఎవరు మన రాక్షస జాతిని రక్షించలేరు. మనం సీతమ్మని ప్రార్థించుకుందాం. ఎవరి గురించి దుఃఖాలలో ఉన్నప్పుడు లాంటి స్వప్నం వస్తుందో ఆమె సర్వ విధాలా సుఖపడుతుంది. కాళ్ళ మీద పడితే ఈ సీత తప్పకుండా రక్షిస్తుంది అంది. అది విని లజ్జావతి అయ్యుండిని సీత భర్త జయిస్తాడన్నందుకు ఆనందించి, నువ్వన్నది నిజమైతే మిమ్మల్ని తప్పకుండా రక్షిస్తానంది. నేను సీత అనుభవిస్తున్న దుస్థితిని చూసి చాలా బాధపడ్డాను. నా మనస్సును ఏమాత్రము ఊరట కలగలేదు. నేనప్పుడు సీతతో మాట్లాడడానికి ఉపాయం ఆలోచించాను. నేను ఇక్ష్వాకు ఇక్ష్వాకు వంశ ప్రతిష్టను పొగిడాను. దాంతో ఆమె కళ్ళలో నీళ్లు పెట్టుకొని, వానర పొంగువా, నువ్వెవరు? ఇక్కడికి ఎవరు పంపితే వచ్చావు? నీకు రామునితో ఏమి సంబంధం అని అడిగింది. అందుకు నేను, అమ్మా, నీ భర్త అయిన రావణునకు భీమ విక్రముడైన వానరరాజు సుగ్రీవుడు ఇప్పుడు సాయం చేస్తానన్నాడు. నేను ఆ సుగ్రీవుని మంత్రిని. నా పేరు హనుమంతుడు. రాముని మాట మీద నీకోసం నా ప్రభు పంపగా నేను వచ్చాను. పురుషశార్దులుడైన రాముడు ఈ ఉంగరం నీకోసం స్వయంగా ఇచ్చాడు. ఇది నా సంగతి. ఇక నీ ఆజ్ఞ ఏమిటి? నన్ను ఇప్పుడు ఏమి చేయమంటావు? నిన్ను రా రామలక్ష్మణుల దగ్గరికి తీసుకువెడతాను, ఏమంటావు అని బదులడిగాను. అంతా విని సీత రావణుని చంపి నన్ను తీసుకువెళ్ళమని రామునితో చెప్పమంది. అయితే రామునికి ఏదైనా ఆనవాళ్ళిమ్మన్నాను. సరే అని ఆమె ఒక శిరోమణి ఇచ్చి, ఇది చూస్తే రాముడు నిన్ను బాగా గౌరవిస్తాడని చెప్పింది. అది పుచ్చుకొని ఆమెకు నమస్కరించి ఇక్కడికి బయలుదేరదామనుకున్నాను. అప్పుడు ఆమె నన్ను పిలిచి, హనుమ, నా సంగతంతా రామునకు చెప్పు. లక్ష్మణుణ్ణి సుగ్రీవుణ్ణి వెంటబెట్టుకుని రాముడు ఇక్కడికి వచ్చేటట్లు చెప్పు. అలా జరగకపోతే నేను ఈ ఒక్క మాసం బతికి ఉంటాను. తర్వాత రాముడు నన్ను చూడలేడు. అనాథలాగా నేను ప్రాణత్యాగం చేస్తాను అని చెప్పింది.
ఆ తల్లి దైన్యం చూసి నాకు కోపం ముంచుకు వచ్చింది. నేను తర్వాత చెయ్యవలసింది నిశ్చయించుకున్నాను. అప్పుడు నా శరీరం పర్వతంలాగా పెరిగిపోయింది. వెంటనే రావణ స్వముఖం కోరి నేను ఆ అశోకవనాన్ని నాశనం చేశాను. క్షణంలో ఆ వనాన్ని విరిచి పోగులు పెట్టాను. దాంతో రాక్షసాంగనలు మేలుకొని నన్ను చూసి పరుగెత్తుకపోయి జరిగిందంతా రావణునితో చెప్పారు. లంకేశ్వరుడు రావణుడు ఎనభై వేల మంది రాక్షస యోధులను నా మీదికి పంపాడు. వాళ్ళు సకలాయుధాలతో బొబ్ బొబ్బలు పెట్టుకుంటూ వచ్చారు. కానీ నేనక్కడ ఉన్న పరిగినితో మోది వాళ్ళనందరినీ చంపేశాను. వాళ్ళలో కొందరు హతశేషులు పారిపోయి రావణునికి అది చెప్పారు. ఇంతలో నా చూపు ఆ వనంలోనున్న చైత్య ప్రాసాదం మీద పడింది. వెంటనే దాని స్తంభం ఒకటి పెరికి అక్కడ కాపాల ఉన్న రాక్షసులను నూరుగురిని దానితో చంపి ఆ ప్రాసాదం కూడా భగ్నం చేశాను. లంకలోనున్న గొప్ప భవనాలన్నింటినీ అది శిరోమణి వంటిది. తర్వాత రావణుడు ప్రహస్తుని కొడుకైన జంబుమాలిని నన్ను బంధించమని పంపాడు. వాడు చాలామంది రాక్షసులను వెంటబెట్టుకు వచ్చాడు. కానీ వాడు వచ్చినంతసేపైనా పట్టకుండా ఆ పరగతోనే వాళ్ళనందరినీ నాశనం చేసేశాను. ఇది విని రావణుడు మంత్రుల కొడుకులను పంపించాడు. వాళ్ళు కూడా పెద్ద బలగంతో వచ్చారు. వాళ్ళని కూడా అందరినీ ఆ పరిగపుచ్చుకొని యమలోకానికి పంపేశాను. రావణుడు మళ్ళీ యుద్ధవీరులైన ఐదుగురు సేనాపతులను పంపాడు. వాళ్ళని కూడా చంపేశాను. అప్పుడు రావణుడు తన కొడుకైన అక్షుణ్ణే పంపాడు. వాడు కూడా చాలామంది రాక్షస యోధులను వెంటబెట్టుకుని వచ్చాడు. వాడు మండోదరి కొడుకు. నన్ను కొడదామని వాడు ఆకాశానికి ఎగిరాడు. వెంటనే నేను వాడి పాదాలు పట్టుకొని గిరగిరా తిప్పి నేలకేసి కొట్టి చంపేశాను. క్రోధం అవధి దాటగా రావణుడు తన రెండో కొడుకైన ఇంద్రజిత్తుని పంపాడు. వాడు అసాధ్యుడు, మహావీరుడు. కాని వాణ్ణి కూడా ముప్పతిప్పలు పెట్టాను. చివరకు వాడు కూడా తన బలం సన్నగిల్లిపోవడం గుర్తించాడు. వెంటనే వాడు బ్రహ్మాస్త్రం ప్రయోగించి నన్ను కట్టేశాడు. తర్వాత వాడి అనుచరులు వచ్చి నన్ను తాళ్లతో కూడా కట్టేశారు. ఇంద్రజిత్తు నన్ను రావణుని దగ్గరికి తీసుకువెళ్ళాడు. నేను రావణుని చూసి మాట్లాడాను. వాడు అడిగితే నేను సీత కోసం నీ లంకకు రావాల్సి వచ్చింది. నేను జాతికి వానరుణ్ణి, వాయుదేవుని ఔరసపుత్రుణ్ణి. నా పేరు హనుమంతుడు. నేను వానర ప్రభువైన సుగ్రీవుని మంత్రిని, రాముని దూతనై వచ్చాను. సూర్యపుత్రుడు సుగ్రీవుడు నీ కుశలం అడిగి నీకొక సందేశం కూడా పంపాడు. ధర్మార్థ సహితమైన ఆ మాట విని నువ్వు అభ్యుదయం పొంది, అదేమిటంటే దశనన విపులద్రుమ బంధురమైన ఋష్యమూక పర్వతం మీద నేనుండగా రామునకు నాకు మైత్రి కలిగింది. రాముడు రణవిక్రాంతుడు. ఆయన తన భార్యను ఒక రాక్షసుడు అపహరించకపోయినట్టు చెప్పి ఆ విషయమై తనకు సాయం చేయమని నన్ను కోరాడు. అప్పుడు మా అన్న అయిన వాలికి నాకు ఉన్న వైర్యాన్ని చెప్పి వాలిని చంపి నాకు సాయం చేయమని నేను రాముణ్ణి కోరాను. నాకు అగ్ని సమక్షంలోనే స్నేహం కుదిరింది. వెంటనే రాముడు ఒక కోలతో వాలిని నేల కూల్చివేసి వానర రాజ్యం నాకు పట్టం కట్టాడు. నేనిప్పుడు అతని సహాయానికి బదులు తీర్చుకోవడం కోసం ఈ హనుమంతుణ్ణి పంపాను. సీతని తీసుకువచ్చి రామునకు సమర్పించుకో. వానరులు వచ్చి నీ లంకను నాశనం చెయ్యకముందే నువ్వు ఈ పని చేస్తే నీ ప్రాప్తకాలజ్ఞతను చాటుకో. వానరుల శక్తి ఇంతకు ముందే వాలి వల్ల ఎరుగుదువు. ఇది మా సుగ్రీవుడు నీకు చెప్పమన్న సందేశం అన్నాను. ఆ మాటలకు రావణుడు నిప్పులు కక్కుతూ చూసి వీణ్ణి చంపండి అని తన వాళ్లకు ఆజ్ఞాపించాడు. పాపం వాడికి నా సంగతి ఏమి తెలుసు? కానీ ఇంతలో వాని తమ్ముడైన విభీషణుడు, రాక్షసేంద్ర, ఇది ధర్మం కాదు. ఈ నిశ్చయం విడిచిపెట్టు. నువ్వు రాజనీతిని అతిక్రమించి నడుచుకుంటున్నావు. ఉత్తమ రాజనీతిలో దూతను వధించవచ్చునని ఎక్కడా లేదు. యథార్థమైన దూత వల్లనే సంగతులు తెలుసుకోవడానికి ఇది వీలుంది. దూత ఎంత అపరాధం చేసినా చంపకూడదు. స్వల్ప శిక్షను మాత్రమే విధించ విధించవచ్చు, చంపకూడదు అని దృఢంగా వాదించాడు. తమ్ముని మాట విన్న రావణుడు నా తోక కాల్చి వదిలివేయమని రాక్షసులకు ఆజ్ఞాపించాడు. వెంటనే రాక్షసులు గుడ్డపేలికలను చుట్టి నూనె పోసి నిప్పు పెట్టి కర్రలతోనూ పిడిగుద్దులతోనూ నన్ను బాధించాలని చూశారు. నన్ను పురవీధులన్నీ తిప్పారు కూడాను. కొంతసేపు ఊరుకొని నేను నా శరీరము కుంచించుకొని బంధాలను విడిచిపె విడిపించుకున్నాను. ఇనుప పరిగా పుచ్చుకొని ఆ రాక్షసులనందరినీ చంపేశాను. ఒక్క గెంతు గెంతి నగరద్వారం మీదికి ఎగిరి కూర్చున్నాను. చూసి చూసి నా తోకనున్న నిప్పుతో లంక అంతా దగ్ధం చేసేశాను. కానీ కొంతసేపటికి నాకు ఒక భయం కలిగింది. లంకతో పాటు సీత కూడా దగ్ధమైపోయి ఉంటుందని నేను కంగారు పడ్డాను. ఏమంటే లంకలో తగలబడని స్థలం ఏది కనబడలేదు. అయ్యో, సీత దగ్ధమైపోయిన ఉంటుంది. రాముని కార్యాన్ని నేను ఈ విధంగా భగ్నం చేశాను అని నేను విచారిస్తూ ఉండగా సీత కాలిపోలేదని ఆకాశాన చేరిన చారణులన్న మాట నాకు వినిపించింది. దాంతో నేను ధైర్యం తెచ్చుకున్నాను. నా తోక తగలబడుతుండగా నాకేమీ బాధ లేకపోవడం, నా హృదయములో ఆరాటం కూడా ఏమీ లేకపోవడం, సుగంధభరితమైన పిల్లవాయువు హాయిగా వీచడం, ఈ శుభనిమిత్తాల వల్ల సీత కాలిపోలేదని నేను ధైర్యం తెచ్చుకున్నాను. తర్వాత మళ్ళీ అశోకవనానికి వెళ్ళి సీతమ్మను దర్శించి తల్లి సెలవు పొంది అరిష్ట పర్వతమెక్కి ఆకాశానికి ఎగిరి మీ దగ్గరికి వచ్చాను. రాముని ప్రభావం వల్ల మీ అందరి అందరి జసున్ను వల్ల సుగ్రీవుని కార్యం నేను అనాయాసంగా నిర్వర్తించాను. ఇది జరిగింది. ఇక ముందు జరగవలసింది జరిపించండి అంటూ ముగించాడు. SundarakandaParayanam యాభై ఎనిమిదవ సర్గ సమాప్తము. నెక్స్ట్ వారం మనము యాభై తొమ్మిదవ సర్గ హనుమంతుడు సీతను తీసుకువద్దామనడం తెలుసుకుందాము.